మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని చాకపల్లి గ్రామంలో ముడిమడుగుల శంకర్ ఆధ్వర్యంలో ఐటీడీఏ నిధుల ద్వారా 17 కోట్ల రూపాయల వ్యయంతో బీటీ రోడ్లు, 2.45 కోట్లతో డాంబర్ రోడ్డు నిర్మాణ కార్యక్రమాలు చాకపల్లిలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి సీతక్క, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్, ఎమ్మెల్సీ విఠల్ పాల్గొనడం జరిగింది. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం రచించడం వల్లనే ప్రతి ఒక్కరూ సమాజంలో స్వేచ్ఛా జీవితాన్ని కొనసాగిస్తున్నారు, వివిధ హోదాలను అనుభవిస్తున్నామని భారత రాజ్యాంగం రచించడం వల్లే సాధ్యమైందని కొనియాడారు. అనంతరం ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టిన ముడిమడుగుల శంకర్ దంపతులను శాల్వలతో సన్మానించారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను మా నాన్న కాకా వెంకటస్వామికి ఉన్న సంబంధం తమ యొక్క అంబేద్కర్ కళాశాల యందు విద్యార్థులకు ఉచిత విద్యను అందించిన ఘనత కాకా వెంకటస్వామిది అని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మన అందరికీ జీవించే హక్కును, మాట్లాడే హక్కును, అంటరానితనాన్ని నిషేధించేటువంటి చట్టాన్ని, మరి అదే విధంగా భారతదేశ పౌరులము అని చెప్పుకునే ప్రతి ఒక్కరి యొక్క ఆత్మ గౌరవాన్ని, హక్కులను కాపాడినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా సోదరుడు, మా జిల్లాలో, మా నియోజకవర్గంలో, మా ఐటీడీఏ పరిధిలో సుదీర్ఘంగా పనిచేసి ఈరోజు మరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ఈఎల్సీగా పనిచేస్తున్నటువంటి శంకర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ యొక్క విగ్రహ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, వివిధ సంఘాల నాయకులకు, మరి సోదరులు, గౌరవనీయులు, పెద్దలు, సీనియర్ నాయకుడు వినోద్ కుమార్ గారికి, మా చిన్న తమ్ముడు ఎంపీ వంశీ గారికి, సోదరుడు దండ విఠలన్న గారికి.
అది కూడా బుద్ధ పౌర్ణమి నాడు. దీని ప్రత్యేకత మీ అందరికీ తెలుసు. జ్ఞానోదయమైన రోజు. ఈ రోజు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి దళితుడు ఈరోజు గర్వపడేలా, గుర్తుండేలా బుద్ధ పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి నేను గత 5-10 రోజుల నుంచి సీతక్క గారిని చూస్తున్నాను. కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తున్నారు. వారికి ఒంట్లో బాగాలేనప్పటికీ కూడా ఈరోజు మాట ఇచ్చినాను, ఖచ్చితంగా రావాలని చెప్పి లేట్ అయినప్పటికీ కూడా ఇంత చక్కటి ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు.
వర్యులు శ్రీమతి సీతక్క గారు ప్రత్యేకంగా మన బెల్లంపల్లి గ్రామానికి రావడానికి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్న తల్లి.
16 నెలలైంది. 16 నెలల పెద్దలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని మంచి పనులు చేసుకునే ఆ సమస్య గురించి చెప్పుకునే బాధ్యత ఇక్కడున్న ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకు మనవి చేసుకుంటున్నా అంటే దాని గురించి నేను ఎక్కువ టైం తీసుకొని, ఎందుకంటే సీతమ్మ తొందరగా ఉందంటే చెప్పనీకి, కానీ నేను కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్పే బాధ్యత నాకున్నది. వేదికపై ఉన్న మా చోటు వంశీకృష్ణ బేటే మెంబర్ పార్లమెంట్ మీరందరూ ఇచ్చిన 1,30,000 మెజారిటీతో గెలిపించినందుకు, నాకు 37,000 మెజారిటీ బెల్లంపల్లి సోదరులు ఇప్పించినందుకు, ఈ రోజు ఈ వేదికపై నిలబడి మీ అందరికీ ప్రసంగిస్తూ మీకు చెప్పుకునే మాటల గురించి అవకాశం ఇచ్చిన.